హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రసన్నాని. Welcome back to my channel. Please subscribe చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతం ఎప్పుడొచ్చింది, వరలక్ష్మి వ్రతం పూజ సమయాలు ఎప్పుడొచ్చింది అన్నది ఈ వీడియోలో పూర్తి వివరాలతో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రెండు వేల ఇరవై నాలుగు వరలక్ష్మి వ్రతం విశిష్టత, ఎప్పుడు, ఏ తేదీన జరుపుకోవాలి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పూజ సమయాలు తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారాలు నాలుగు శ్రావణ శుక్రవారాలు ఆగస్టు తొమ్మిది, పదహారు, ఇరవై మూడు, ముప్పై ఈ తేదీలలో వచ్చాయి. వరలక్ష్మి వ్రతం పూజ సమయాలు ఆగస్టు పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు యాభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది పదిహేడు వరకు, మధ్యాహ్నం పన్నెండు ఒక్క నిమిషం నుండి పన్నెండున్నర వరకు, సాయంత్రం ఐదు ముప్పై ఐదు నిమిషాల నుండి ఏడు యాభై ఆరు నిమిషాల వరకు. ప్లీజ్ మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.